గాజువాక మండలం విశాఖపట్నం జిల్లాలో హైస్కూల్ రోడ్లో గల స్వామి విద్యానికేతన్ పాఠశాలలో జరిగే జాతీయ అరణ్య షహీదుల దినోత్సవం కార్యక్రమంలో ముందుగా ప్రభుత్వ వైద్యాధికారిని డాక్టర్ పి హేమలత గారి చేతుల మీదుగా మొక్కలు నాటిన తర్వాత జరిగే కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మణస్వామి అధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ scouts organising commissioner, Visakhapatnam corporation అరవై ఏడవ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు గారు మరియు విశాఖపట్నం జిల్లా స్కౌట్స్ మరియు గైడ్స్ కార్యదర్శి దాసరి వేణుగోపాల్ మాట్లాడిన తర్వాత రాష్ట్ర స్కౌట్స్ ఆర్గనైజింగ్ కమిషనర్ మరియు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు జెండా ఊపి ఐదు కిలోమీటర్ల ర్యాలీను ప్రారంభించగా, ఆ ర్యాలీ సాయిరాం నగర్, శంకర్ నగర్, అశోక్ నగర్, మారుతి నగర్, గాంధీనగర్ మరియు హైస్కూల్ రోడ్ మీదుగా ఆటోనగర్, పాత గాజువాక మీదుగా ర్యాలీ జాతీయ అరణ్య షహీదుల దినోత్సవం సెప్టెంబర్ పదకొండు కార్యక్రమం Swami Vidyanikethan, Sairam Nagar high school road, Gajuwaka, Visakhapatnam scouts మరియు గైడ్స్ విద్యార్థులు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర scouts organising commissioner Srinivasarao, Visakhapatnam G V M C corporator అరవై ఏడవ వార్డు పల్లా శ్రీనివాసరావు, ప్రభుత్వ విద్యాధికారిని డాక్టర్ పి హేమలత గారు, స్కౌట్స్ మరియు గైడ్స్ జిల్లా సెక్రటరీ దాసరి వేణుగోపాలరావు, పాఠశాల కరస్పాండెంట్ పాలూరు దేవి మరియు ఉపాధ్యాయునులు సింగిరెడ్డి లక్ష్మి, తూర్పాటి సూర్యకుమారి, సాలపు రూప, లత, అచ్యుతని లక్ష్మి గారు తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నం జిల్లా జన విజ్ఞాన వేదిక పర్యావరణ కమిటీ ప్రతినిధి మరియు విశాఖపట్నం జిల్లా Bharat scouts assistant commissioner doctor Lakshmanaswamy Paluru తెలియజేశారు.
ఏర్పాటు చేసిన ఈ స్వామి స్కూలు డైరెక్టర్ గారికి, అదేవిధంగా మా జిల్లా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యదర్శి శ్రీ దాసరి వేణుగోపాల్ గారికి, అదేవిధంగా ఆశ వచ్చిన ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్తేలు. విద్యార్థులకి, స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు నా శుభాశీస్సులు. ముఖ్యంగా పర్యావరణ మానవ మనుగడకి పర్యావరణాన్ని పరిరక్షించుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. పర్యావరణ పరిరక్షణలో ప్రధానమైనటువంటిది మొక్కల యొక్క పెంపకం. మొక్కల యొక్క సంరక్షణ ద్వారా, మొక్కల్ని అభివృద్ధి చేయడం ద్వారా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకొని తద్వారా మంచి ఆరోగ్యాన్ని, అదేవిధంగా సమ శీతోష్ణ స్థితి పరిస్థితులను, వాతావరణాన్ని సమతుల్యాన్ని అవన్నీ కాపాడుకోవచ్చు. అందువల్లనే ఆ రోజు ఆ మహిళగా చేసినటువంటి కృషి అప్పట్లోనే పరి ఆవిడకి ఎంత అవగాహన ఉంటే పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసిందో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా మా ఈ పొల్యూషన్ పెరుగుతూ, ఇండస్ట్రియల్ వ్యవస్థ పెరుగుతూ ఉన్నటువంటి ఈ తరుణంలో మనం మరింత జాగ్రత్తగా, మరింత ఇది వేరుకతోటి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలా. ఈ సందర్భంగా ప్రజలకి ఈ పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత, అదేవిధంగా మొక్కల పెంపకం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించేందుకు ఈ రోజు జరిపించడం మన పాఠశాల యొక్క వారికి ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పాఠశాల యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని, అభినందనల్ని తెలియపరుస్తున్నాం. మరింతగా ప్రజలందరూ కూడా పర్యావరణ పరిరక్షణ పట్ల అవగాహన ఉండి మొక్కలను విరివిగా పెంచడం, అదేవిధంగా మొక్కలను నరకకుండా ఉండటం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మన స్వామి స్కూలు లక్ష మా మాస్టర్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అదేవిధంగా జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధమైనటువంటి సామాజిక కార్యక్రమాలు చేసి ప్రజల్ని లో చైతన్యం తీసుకురావడం జరుగుతుంది. ఈ సందర్భ వారు ఒక పక్క పాఠశాల నిర్వహిస్తూ స్కౌట్స్ అండ్ గైడ్స్ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటూ జన విజ్ఞాన వేదిక లాంటి ప్రజల ప్రజా చైతన్యం, జనంలో మూఢనమ్మకాలను పారదోలేటటువంటి జన విజ్ఞాన వేదిక ద్వారా ఈ విధంగా ప్రజల్లోకి మంచి చేస్తున్నటువంటి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
ఈ కార్యక్రమం చాలా ముఖ్యమైనది. ఈరోజు మొక్కల పెంపకం, అడ అడవుల పరిరక్షణ అనేది చాలా ముఖ్యమైనది. ఇది భారత్ స్కౌట్స్ అండ్ గైడ్సే కాకుండా ప్రతి విద్యార్థి, ప్రతి సంస్థ అందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి. అందరూ భాగస్వాములు అయితేనే మనకి ఈ అడవుల పరిరక్షణ, చెట్లు పెంపకం అనేది జరుగుతుంది. ఈరోజు చాలా ముఖ్యమైనది ఓజోన్ పొర దెబ్బతినడం అని, వాతావరణ కాలుష్యం అని, అలాగే మనకి పొల్యూషన్ రకరకాలుగా మనకి వస్తున్నాయి. వీటన్నిటికీ నివారణ ఉపాయం ఏంటంటే మనం మొక్కలు పెంపడం పెంపకం అలాగే అడవుల పరిరక్షణ. సో ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు అవుతారని కోరుతున్నాను. Thank you.
నిశ్చయించుకున్నాం. ఇటువంటి ఈ మహోన్నతమైనటువంటి ఈ కార్యక్రమానికి మీ స్కౌట్స్ మరియు గైడ్స్ మీ తాలూకా ఆశీస్సులతో మిగతా ర్యాలీ మేము కొనసాగిస్తాం. దీనికి అంతటికీ కారకులైనటువంటి మా గురువర్యులు రా రమణ గారికి, అదేవిధంగా కామేశ్వర గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, కృష్ణ మా మిత్రులు, ఆవిడ మా సోదరు, ఆవిడ గురువర్యులు కాదు. ఇటువంటి మహోన్నత కార్యక్రమానికి మీరు అందరూ సహకరించి మన ఇంత ఇటువంటి బిజీ టైంలో కూడా జిల్లా కార్యదర్శిని, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీని కూడా ఈ ర్యాలీ ప్రారంభించడానికి పంపించినందుకు మీకు అందరికీ పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ర్యాలీని కొనసాగిస్తాము.